జై శ్రీమన్నారాయణ. అత్రి మహర్షి శ్రీరామచంద్రుడికి అనసూయాదేవిని పరిచయం చేస్తూ అనసూయమ్మ గురించి చెబుతూ ఉన్నారు. ఓ రామా, ఈ అనసూయాదేవి ఒకనాడు పదివేల సంవత్సరాల పాటు తపస్సు చేసింది. ఈ అనసూయాదేవి మరొక్కనాడు పది సంవత్సరాలు వరుసగా కరువు క్షామము ఏర్పడ్డప్పుడు తన తపోశక్తి చేత దుంపలు పండ్లు సృష్టించి సకల ప్రాణికోటిని కాపాడినటువంటిది ఈ అనసూయాదేవి. హో రామా, ఈ అనసూయాదేవి నీకు తల్లి లాంటిది. సకల ప్రాణులు కూడా నమస్కరించగలిగినటువంటి యోగ్యత కలిగినటువంటిది అనసూయాదేవి. రామా, సీతమ్మకు చెప్పు, అనసూయాదేవికి నమస్కారము చెయ్యమని చెప్పు. అనసూయాదేవికి ఏనాడు కోపమనేటటువంటి విషయమే తెలియదు. అట్లాంటి అనసూయాదేవికి సీతమ్మ చేత నమస్కరింపచేయి రామా అని అత్రి మహర్షి అనగానే రాముడి ప్రోత్సాహంతోని సీతమ్మ అనసూయమ్మకు ప్రణామము చేసింది. తాం అత్రిపత్నీం ధర్మజ్ఞాం అభిచక్రామ మైథిలీ. అమ్మ సీతాదేవి అనసూయాదేవికి ప్రదక్షిణం చేసింది. ఎలా ఉంది అనసూయాదేవి? శిథిలాం వలితాం, ముడతలు పడినటువంటి శరీరంతో ఉన్నటువంటి అనసూయాదేవిని, వృద్ధాం వృద్ధురాలైనటువంటి అనసూయాదేవిని, జరాపాండురమూర్ధజాం వృద్ధాప్యము వల్ల తెల్లబడినటువంటి వెంట్రుకలతో ఉన్నటువంటి అనసూయాదేవిని, సతతం వేపమాన అంగీం వణుకుతున్నటువంటి అనసూయాదేవిని, మహాభాగాం మహాభాగ్యవతి అయినటువంటి అనసూయాదేవిని, అనసూయాం పతివ్రతాం పతివ్రత అయినటువంటి అనసూయాదేవిని సీతమ్మ సేవిస్తూ సీతమ్మ దగ్గరగా వెళ్ళి అమ్మకు తన పేరు చెప్పుకొని ప్రణామము చేసి ప్రదక్షిణ చేసి, అమ్మా అనసూయాదేవి ఆరోగ్యంగా ఉన్నారా అని అడుగుతోంది. అప్పుడు అనసూయాదేవి సీతమ్మతో అంటుంది, సీత, బంధువులను వదిలేసి వచ్చావు, సంపదలను వదిలివేసి వచ్చావు, అహంకారములన్నింటినీ కూడా వదిలివేసి రాముడితోని పదునాలుగు ఏండ్ల వనవాసానికి సిద్ధమై వచ్చావా తల్లి.
ఓ సీతమ్మ, నీ ధర్మనిష్ట చాలా గొప్పది. నగరస్థో వనస్థో వా, భర్త నగరంలో ఉంటేనేమిటి, మారుమూల గ్రామాలలో ఉంటేనేమిటి, వనాలలో ఉంటేనేమిటి, అట్లాంటి భర్తను అనుసరిస్తూనే ఉన్నావు కదా. ఓ సీతమ్మ, నీలాంటి స్త్రీలు ఉత్తమ లోకాలను పొందుతారు సీత. సీత, స్త్రీలకు పతియే పరమదైవము. పతి కంటే ఉత్తమమైనటువంటి బంధువు స్త్రీలకు మరెవ్వరూ ఉండరు సీత. నువ్వు రాముణ్ణి అనుసరిస్తున్నావు, దానివల్ల నీకు చాలా గొప్ప కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి సీత అని అనసూయమ్మ అనగానే ఈ మాటలన్నీ విని సీతమ్మ అనసూయమ్మతో అంటుంది, అమ్మా, ఓ పూజ్యురాలా అనసూయాదేవి, నా పతి శ్రీరామచంద్రుడు గుణవంతుడు, నా పతి శ్రీరామచంద్రుడు అనుక్రోశో దయాశాలి, నా పతి శ్రీరామచంద్రుడు జితేంద్రియ ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వాడు, నా పతి శ్రీరామచంద్రుడు ధర్మాత్మా ధర్మాత్ముడు, నా పతి శ్రీరామచంద్రుడు మాతృవత్ పితృవత్ ప్రియ. అమ్మా అనసూయాదేవి, నా రాముడు నన్ను తల్లిలాగా చూసుకుంటాడు, తండ్రిలాగా చూసుకుంటాడు తల్లి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.